హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, పత్తికొండలో మీరు చూస్తున్నారు కదా, పత్తికొండ ఎద్దుల సంతలో ఎద్దులు, వాటి యొక్క ధరలు, వాటి యొక్క విశేషాలు, అదేవిధంగా రైతులతోని మాట్లాడి రైతుల యొక్క ఫోన్ నెంబర్ ఇప్పించుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి టాపిక్లోకి వెళ్ళిపోతే మీరు ఎద్దులు చూడొచ్చు. ఈ విధంగా ఈ ఎద్దుల యొక్క ధరలు, అదేవిధంగా రైతుతో పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఎవరన్నా?
కోసుకనా.
ఎవరు?
కోసుకే.
కోసుకే. కాడి ఏం ధర చెప్పినావున్నా?
1.25 చెప్పాను.
1.25. సెల్ నెంబర్ చెప్పన్నా. చెప్పండి, ఎవరన్నా ఉంటే వస్తారన్నా. చెప్పండి, ఏం కాదులే.
7780.
00.
80.
88.
77.
77 80 31 49 మళ్ళీ 77, లాస్ట్కి 77. మరి అది ఫ్రెండ్స్, నంబర్ అయితే నోట్ చేసి పెట్టుకోండి. ఒకవేళ ఈ ఎద్దులు మీకు కావాలనుకుంటే రైతుతో డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి ఎద్దుల గురించి మాట్లాడండి. ఇక వేరే రైతు వద్ద వెళ్ళి ధరల విషయాలు తెలుసుకుందాము. చూస్తూనే ఉండండి Naa Krushi ఛానల్. ఎవరన్నా? రాతనా. కాడి ఏం ధర చెప్పినా ఉన్నాయి? 1 1 5. ఫోన్ నెంబర్ చెప్తావన్నా? లేవా? చెప్పన్నా, ఎవరన్నా ఉంటే వస్తారు.
95.
95 05
14 76 86.
14 76 లాస్ట్కి 82.
86. 86.
86 లాస్ట్కి. మరి అది ఫ్రెండ్స్, నెంబర్ అయితే నోట్ చేసి పెట్టుకోండి. మీరు ఊరు ఊరికే మాత్రం చేయకండి. రైతులకు అనేక పనులు ఉంటాయి. వాళ్ళు నెంబర్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఊరు ఊరికే చేస్తారని అనుకుంటున్నారు వాళ్ళు. మీకు ఒకవేళ ఈ ఎద్దులు అవసరమైతేనే రైతుతో కాంటాక్ట్ అయ్యి మీరు చెప్పండి, కానీ ఊరు ఊరికే మాత్రం చేయకండి. మరి చూడండి, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. కిలారి టైప్లో అయితే ఎద్దులు కనిపిస్తున్నాయి, చాలా బాగానే ఉన్నాయి. ఇక వేరే రైతు వద్దకు వెళ్ళి ఇంకా ధరల విషయాలు తెలుసుకుందాం. చూడండి, ఇది పాలపల్ల దూడలు అనుకుంటాను. వీటి పూర్తి విశేషాలు తెలుసుకుందాం. ముందుగా ఈ దూడలు అయితే మీరు చూడొచ్చు. చూడండి, వెనక వైపు నుంచి చూడండి, వెనక భాగం నుంచి కూడా బాగానే కనిపిస్తున్నాయి. పాలపల్ల దూడలు కాబట్టి వీటి యొక్క విశేషాలు, ఇంకా రైతు వద్ద ఇంకా ఇలాంటి జత ఎన్ని జతలు ఉన్నాయనేటువంటి విశేషాలు పూర్తిగా రైతు ద్వారా తెలుసుకుందాం. ఫోన్ నంబర్ కూడా ఇప్పించుకోవడానికి ప్రయత్నిద్దాం.
యా ఊరన్నా?
హంప.
హంపా నుంచి. పాల పళ్ళ దూడలు. ఏం ధర చెప్పినావు అన్న?
55.
55. సెల్ నెంబర్ చెప్పన్నా.
అక్కడున్నాడు అతను.
మీ వాడేనా?
ఆ దూలు తీసి అతను అడుగు చెప్తాడు.
అన్నా, సెల్ నెంబర్ చెప్పన్నా.
9701.
9701.
6023.
63.
6023.
6023. 09 లాస్ట్కి. ఇవేనా, ఇంకా ఉన్నాయన్నా?
ఇంటికాడ ఉన్నాయి రెండు.
ఇంటికాడ ఉన్నాయి. కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు కదా. సో అది మరి ఫ్రెండ్స్, వింటున్నారు కదా, రైతులతో ఇవే కాకుండా ఇంకా చాలా ఇలాంటి దూడలు చాలా ఉన్నాయంట. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి మీకు కావాలనుకుంటే. Thank you friends, thank you so much.